ఇది ఏమని చెప్పాలి ఇప్పుడు మేము? మూడు పాయింట్ మూడు పాయింట్ అరవై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిని తీసుకున్న తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న భవనం ఇది. తాటాకుల పందిర, గుడిసె, తాత్కాలికంగా వేసుకున్న రేకుల షెడ్డ, పెంకుటిల్లా. ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించమని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఇంకొక చోట కూడా వారు వైఎస్ఆర్ కడప జిల్లాలో, ఈ వివరాలన్నీ మీకు నేను కాపీ ఇస్తానండి. వైఎస్ఆర్ కడప జిల్లాలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు oblique one A one B Nagarjunapalli విలేజ్లో కడప మండలంలో జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది డేటెడ్ ఇరవై ఏడు రెండు వేల పదిహేను ముప్పై మూడేళ్లకు వెయ్యి రూపాయల చొప్పున తీసుకున్నారు. మంగళగిరి భవనాన్ని కూడా మంగళగిరి భవనానికి కూడా వాళ్ళు కేటాయించుకున్న లీజు విలువ తొంభై తొమ్మిదేళ్లకు వెయ్యి రూపాయలేనండి. తాడేపల్లిలో మేము పెట్టుకున్న అప్లికేషన్లో కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులో ఇచ్చిన జీవో, రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ప్రకారమే మేము కూడా భూములను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అప్లికేషన్ రూపంలో అడిగారు. ప్రభుత్వం శాంక్షన్లు ఇచ్చిన తదుపరి మాత్రమే మేము ముందుకు వెళ్ళటం జరిగిందని మీ ద్వారా నేను మనవి చేస్తూ, ఇక్కడ ముప్పై మూడేళ్లకు తీసుకున్నారు వెయ్యి రూపాయలు. శ్రీకాకుళంలో సర్వే నెంబర్ ఏడు వందలు బార్ వన్ శ్రీకాకుళం విలేజ్, శ్రీకాకుళం మండలంలో రెండు ఎకరాల భూమిని తొంభై తొమ్మిది ఏళ్లకు ఇరవై ఐదు వేలు చొప్పున లీజుకు తీసుకున్నారు. విజయనగరంలో సర్వే నెంబర్ పదిహేను oblique one P Ayyannapeta village.